నెల్లూరు జిల్లాలోని వైసీపీలో ఉన్న అంతర్గత విభేదాలు పార్టీ అధినేత పరిష్కరిస్తారా? రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అధిష్టానం ముందు పెట్టిన డిమాండ్లేంటి? నెల్లూరు పార్లమెంటు పరిధిలో వేమిరెడ్డి చరిష్మా ఎంత? వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వైసీపీ పార్టీకి బూస్ట్ కానున్నారా అంటే అవుననే సమాధానం వస్తోంది. నెల్లూరు జిల్లాలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే మనమోసారి నెల్లూరు వెళ్లాల్సిందే. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభాకర్ రెడ్డిని నిర్లక్ష్యం చేస్తే మూల్యం చెల్లించుకోక తప్పదన్న అభిప్రాయం ప్రజల్లో, వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తల్లో వ్యక్తమవుతోంది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సొంత నిధులతో వీపీఆర్ ఫౌండేషన్ ద్వారా జిల్లా వ్యాప్తంగా చేసిన సేవా కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాల వల్ల జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లో మంచి పేరుంది. వివాదాలకు దూరంగా అజాత శత్రువు అన్న పేరుతో పాటు పార్టీలకు అతీతంగా ఆయన మీద ప్రత్యేక అభిమానం జనంలో ఉంది. నెల్లూరు జిల్లాలో వివాదరహితుడుగా వేమిరెడ్డికి మంచి పేరుంది. హిందూ, ముస్లిం, క్రిస్టియన్ కార్యక్రమాలను ఆయన సొంత నిధులు వెచ్చించి నిర్వహిస్తారన్న అభిమానం ప్రజల్లో ఉంది. నెల్లూరు జిల్లాలోని నెల్లూరు పార్లమెంట్ సెగ్మెంట్లో 7 నియోజకవర్గాల్లో ఒక్కో నియోజకవర్గం నుండి వేమిరెడ్డికి సొంతగా 5,000 ఓట్ల నుంచి 10,000 ఓట్ల వరకు ఉన్నాయి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంపీగా పోటీలో ఉంటే ఈ ఓట్లన్నీ స్థానికంగా శాసనసభ్యులుగా పోటీ చేస్తున్న వారికి కలిసి వచ్చే అవకాశం ఉంది. పార్టీకి చెందిన ఓట్లు, శాసనసభ్యులుగా పోటీలో ఉన్న వారి వ్యక్తిగత ఓట్లతో వేమిరెడ్డి సొంత ఇమేజ్కి ఉన్న ఓట్లు కలిపితే వైసీపీ గణనీయమైన విజయం సాధిస్తుందని రాజకీయ పరిశీలకుల అంచనా. ఈ సమయంలోనే అధికార పార్టీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి విషయంలో మెతక వైఖరి అవలంబిస్తుందన్న విమర్శలు మెండుగా ఉన్నాయి. నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా వేమిరెడ్డిని ప్రకటించిన తర్వాత ఆయన కోవూరు, నెల్లూరు రూరల్, కందుకూరు నియోజకవర్గాల్లో స్థానిక శాసనసభ్యులతో కలిసి గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ తరుణంలో వైసీపీకి నెల్లూరు జిల్లాలో ఓ ఊపు వచ్చింది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంపీ అభ్యర్థిగా పోటీలో ఉంటే ఆయనకు ఎదురు లేదు అని జనం చెబుతున్నారు. ఈ తరుణంలో వైసీపీ పార్టీలో కొంత అంతర్గత ప్రజాస్వామ్యం లోపించిందన్న విమర్శలు ఎక్కువగా అయ్యాయి. గత నెల రోజులుగా నెల్లూరు పార్లమెంట్ వైసీపీ అభ్యర్థిగా ప్రచారంలో ఉన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఈ మధ్య కొన్ని రోజులుగా పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు. పార్టీ నాయకులకు అందుబాటులో లేరు. దీనిపై అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. నెల్లూరు జిల్లాలో మైనింగ్ రచ్చ వల్లే వేమిరెడ్డి పార్టీకి దూరంగా ఉన్నట్లు తెలుస్తోంది. సైదాపురం మైనింగ్లో ఒకటో కృష్ణుడు, రెండో కృష్ణుడు, మూడో కృష్ణుడుగా కొందరు వ్యవహరిస్తూ మాఫియాలాగా తయారవడం బహిరంగ రహస్యమే.
అక్రమ మైనింగ్ విషయంలో వైసీపీ అధిష్టానంతో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గట్టిగా మాట్లాడినట్లు తెలుస్తోంది. పార్టీ అధినేత సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఈ సమాచారం అందినట్టు తెలుస్తోంది. వేమిరెడ్డి సంధించిన ప్రశ్నలపై అధిష్టానం క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంది. నెల్లూరు జిల్లాలో తాను జిల్లా అధ్యక్షుడిగా ఉన్న సందర్భంగా ఆయనకు తెలియకుండానే కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. ప్రస్తుతం నెల్లూరు జిల్లాలో కొందరు ఎమ్మెల్యేలకు ప్రజల్లో గ్రాఫ్ పూర్తిగా పడిపోయింది. అలాంటి ఎమ్మెల్యేలను మార్చుకుంటే తాను ఎంపీగా పోటీ చేసే అవకాశాలు తక్కువేనని అధిష్టానానికి తెగేసి చెప్పినట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఈ మధ్య పార్టీకి కొంత దూరంగా ఉన్నారని తేట తెల్లమవుతోంది. కోవూరు నియోజకవర్గంలో జరుగుతున్న సామాజిక సాధికార బస్సు యాత్రకు వేమిరెడ్డి దూరంగా ఉన్నారు. ఇప్పటికే ఉదయగిరి, కావలి నియోజకవర్గాల్లో జరిగిన బస్సు యాత్రలో ఆయన పాల్గొన్నారు. అప్పటి వరకు ఓ లెక్క, ప్రస్తుతం పరిస్థితులు తారుమారయ్యాయి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి విషయంలో అధిష్టానం వ్యవహరిస్తున్న ద్వంద్వ వైఖరిపై వేమిరెడ్డి ఆగ్రహంతో ఉన్నట్టు తెలుస్తోంది. దీనివల్ల ఆయన పార్టీకి ప్రస్తుతానికి అందుబాటులో లేరని సమాచారం. అధినేత సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని పిలిచి మాట్లాడితే కొంతవరకు పార్టీ పరిస్థితి ఓ కొలిక్కి వచ్చే అవకాశం ఉంది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పార్టీకి చెప్పిన కొన్ని అంశాలపై కూడా పార్టీ అధినేత పార్టీ పెద్దలతో చర్చిస్తున్నట్లు తెలుస్తోంది. కొందరు శాసనసభ్యులు, పార్టీ ఇన్ఛార్జీలు ఎవరెవరితో టచ్లో ఉన్నారు, వారి వల్ల ప్రభుత్వానికి పార్టీకి ఎలాంటి ఇబ్బంది ఉంది అన్న అంశాలపై రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వివరాలు తెప్పించుకున్నట్లు తెలుస్తోంది. జిల్లా వ్యాప్తంగా ఐప్యాక్ టీంలు పనిచేస్తున్నాయి. ఐప్యాక్ నివేదిక కూడా వేమిరెడ్డికి 100కి 100% అనుకూలంగానే ఉన్నాయి. ప్రభాకర్ రెడ్డి పార్లమెంట్ అభ్యర్థి కావడం వల్ల టీడీపీ ఆయనకు దీటైన అభ్యర్థిని ఎంపిక చేయడంలో ఇప్పటి వరకు దృష్టి సారించలేకపోయిందన్న నివేదికలు వైసీపీ అధిష్టానం దగ్గరున్నాయి. 5 నెలల ముందే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా ప్రచారంలోకి వచ్చినా ఇంతవరకు టీడీపీ పార్లమెంట్ అభ్యర్థి విషయం తేల్చలేకపోతోంది. ఇలాంటి పట్టున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని వైసీపీ ఎందుకు లైట్ తీసుకుంటుంది అన్న అనుమానాలు ఎక్కువ ఉన్నాయి. వైసీపీ అధిష్టానం మరో 4 రోజుల్లో నెల్లూరు జిల్లాలోని మంత్రులు, ఎమ్మెల్యేలు, పార్లమెంట్ సభ్యులు, ఇన్ఛార్జీలతో ఓ సంయుక్తమైన సమావేశాన్ని ఏర్పాటు చేసేందుకు తాడేపల్లి నుంచి పిలుపురానుంది. ఈ సమావేశానికి రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి హాజరవుతారా లేదా అన్నది మిలియన్ డాలర్ల ప్రశ్న. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తాడేపల్లిలో జరిగే సమావేశానికి హాజరైతే చిక్కుముడి వీడినట్టేనని భావించవచ్చని రాజకీయ పరిశీలకులు అంచనా వేస్తున్నారు.
ఈ అంచనాల ప్రకారం జరుపుకుంటే అధిష్టానం కూడా హైడ్రామా నడుపుతున్నట్టే. నేపథ్యంలో వైసీపీ వేమిరెడ్డిని దగ్గరకు తీసుకోకుంటే వైసీపీ ట్రబుల్స్ లో పడక తప్పదన్న భావన వైసీపీ క్యాడర్లో ఉంది. నెల్లూరు జిల్లాలో మంచినీటి దాతగా వేమిరెడ్డికి పేరుంది. అనేక ప్రాంతాల్లో ప్రభుత్వానికంటే ముందే ఆర్ఓ వాటర్ ప్లాంట్లు పెట్టి మంచినీళ్లు ఇచ్చిన ఘనత వేమిరెడ్డిది. ఇలాంటి మంచి పేరున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గతంలో టీడీపీ వదులుకుంది. ప్రస్తుతం టీడీపీ వేమిరెడ్డి వ్యవహారంలో తప్పు చేశామన్న భావనలో ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సేవలు వైసీపీ ఉపయోగించుకోలేకపోతే ఆ పార్టీ స్వయం కృతాపరంగా భావించవచ్చు. చూద్దాం ఏం జరుగుతుందో.